Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ మిస్టరీ వెబ్ సిరీస్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే భూత్ తెరీకి. ఇక టైం వేస్ట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే స్టార్టింగ్ సీన్ లోనే ఒక మూవీ డైరెక్టర్ మొత్తం సెట్ చేసి అక్కడ కెమెరాస్ అన్ని కూడా ఫిక్స్ చేసి యాక్షన్ అని అంటాడు. అప్పుడే రోజా అనే అమ్మాయి డైరెక్టర్ దగ్గరికి వచ్చి, సార్ మీరు ఇచ్చిన డైలాగ్ని యాజ్ టీజ్ గా చెప్పనా లేదా కొంచెం మోడిఫికేషన్ చేయవచ్చా అని అంటుంది. దాంతో డైరెక్టర్ కోపం తెచ్చుకుని వెంటనే ఒక అమ్మాయిని అక్కడికి పిలిచి, ఈ రోజాకి డైలాగ్ ఎలా పలకాలో ఒకసారి నేర్పించు అని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ అన్ని సెట్ చేసి వెంటనే మళ్ళీ యాక్షన్ చెప్తాడు. ఆ సమయంలో రోజా మళ్ళీ డైరెక్టర్ దగ్గరికి వచ్చి, సార్ మీరు చెప్పినటువంటి ఈ డైలాగ్ని నేను కూర్చొని చెప్పాలా నించోని చెప్పాలా అని అడుగుతుంది. దాంతో ఆ డైరెక్టర్ చాలా కోపంతో తన చేతిలో ఉన్న మైక్ని విసిరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ 1 వీక్ బ్యాక్ ఆ డైరెక్టర్కి ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. ఈ డైరెక్టర్ ఒక వారం రోజుల క్రితం ఒక ఏజెంట్ దగ్గరికి వెళ్లి కలవగా ఆ ఏజెంట్ డైరెక్టర్ ని చూసి, నీకు తెలుసా ఈ బెంగాల్లో దెయ్యాలకి ఒక అసోసియేషన్ ఉంది. మనకి ఏ విధంగా అయితే ఒక ప్రపంచం ఉందో దెయ్యాలకు కూడా ఒక సామ్రాజ్యం ఉంది. మనం ఇక్కడ ఎంత జాలీగా ఆటలాడుతూ పాటలు పాడుతూ రాజకీయాలు చేస్తూ బ్రతుకుతూ ఉంటాం కదా, దెయ్యాలు కూడా వాటి సామ్రాజ్యంలో ఆ విధంగానే చేస్తూ బ్రతుకుతూ ఉంటాయి. అంతెందుకు, మన బెంగాల్లోనే ఒక పాత పాడుబడినటువంటి ఒక పెద్ద బంగ్లా ఉంది. అది 200 సంవత్సరాల నుంచి ఆ విధంగా మూతపడిపోయి ఉంది. అక్కడ 3 దెయ్యాలు ఉన్నాయి, నీకు తెలుసా అని అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి డైరెక్టర్ కొంచెం షాక్ అవుతూ ఆ ఏజెంట్ ని చూస్తూ ఉండగా ఆ ఏజెంట్ డైరెక్టర్ ని చూసి, నేను చెప్పినటువంటి ఆ బంగ్లాలో బెంగాలీ ఆంటీ అనే ఒక దెయ్యం ఉంది. ఈ ఏరియాలో ఎవరు చనిపోయినా సరే దెయ్యం అయ్యి ఆ ఇంటి దగ్గరికే వస్తూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళడం అంత ఈజీ కాదు. బెంగాలీ ఆంటీ దెయ్యం చనిపోయి కొత్తగా వచ్చినటువంటి ఆత్మలకి చాలా ఇంటర్వ్యూలు పెట్టి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటుంది. వాళ్ళ సామ్రాజ్యం రోజు రోజుకి బాగా పెరిగిపోతూ ఉంది. అయితే ఆ దెయ్యాలకు ఒక కోరిక ఉంది. వాళ్ళ జీవితంలో జరిగినటువంటి సంఘటనల్ని సినిమా లాగా లేదా డాక్యుమెంటరీ లాగా తీయాలనుకుంటున్నాయి. నువ్వు మంచి డైరెక్టర్ కదా, నువ్వు మంచిగా వాటి గురించి సినిమా తీస్తే నీకు బాగా డబ్బులు ఇస్తాను అంటాడు ఆ ఏజెంట్. ఆ మాటలు విన్న డైరెక్టర్ చాలా పగలబడి నవ్వుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక భిక్షగాడు వచ్చి డైరెక్టర్కి ఒక లెటర్ ఇస్తాడు. ఆ లెటర్ని చూసినటువంటి డైరెక్టర్ ఇతనెవరు, నాకెందుకు లెటర్ ఇస్తున్నాడు అని ఆశ్చర్యంగా ఆ లెటర్ని తీస్తూ ఉంటాడు. అప్పుడు ఏజెంట్ ఆ డైరెక్టర్ని చూసి, ఆ బంగ్లా దగ్గరికి పర్మిషన్ లేకుండా ఎవరూ వెళ్ళలేరు. నీకు ఆ బంగ్లా దగ్గరికి రావడానికి ఆ బెంగాలీ ఆంటీ ఎంట్రీ పాస్ ఇచ్చింది, నువ్వు అక్కడికి వెళ్ళి ఆ దయ్యాలతో మాట్లాడవచ్చు అని అంటాడు. అది విన్నటువంటి ఆ డైరెక్టర్ అప్పటి వరకు చాలా ధైర్యంగా ఉంటాడు. కానీ అప్పటి నుంచి చాలా భయపడుతూ మాటిచ్చిన విధంగానే రాత్రి 11 గంటలకి ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళగా మొత్తం చీకటిగా ఉంటుంది. ఎప్పుడైతే డైరెక్టర్ ఆ బంగ్లాలోకి అడుగు పెడతాడో మొత్తం లైట్లన్నీ కూడా వెలుగుతాయి. కానీ అక్కడ ఎవరూ కూడా ఆ డైరెక్టర్ కనిపించరు. ఆ సమయంలోనే డైరెక్టర్కి లోపలికి వెళ్ళిన తర్వాత దయ్యాలు నన్ను చంపేస్తాయేమో అని భయపడి అక్కడి నుంచి పారిపోయి డైరెక్ట్గా ఆ ఏజెంట్ దగ్గరికి వచ్చి నేను అక్కడికి వెళితే అవి నన్ను చంపేస్తే ఎలా అని అంటూ ఉంటాడు. ఇంతలో మళ్ళీ ఉదయం లెటర్ ఇచ్చినటువంటి ఆ వ్యక్తి అక్కడికి వచ్చి మరొక లెటర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తిని చూసినటువంటి ఏజెంట్ అక్కడికక్కడే హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు. అలా ఆ ఏజెంట్ చనిపోవడంతో ఆ ఏజెంట్ బాడీలో నుంచి ఆత్మ బయటికి వచ్చి అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ని చూసి, చూసావా, దెయ్యాన్ని చూడగానే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాను, కానీ నీ పరిస్థితి అలా కాదు, ఎందుకంటే నీకు పర్మిషన్ లెటర్ ఉంది కదా, నిన్ను అక్కడ ఎవరో కూడా ఏమీ చెయ్యరు, నువ్వు అక్కడికి వెళ్ళు అని ధైర్యం చెప్తాడు. దాంతో డైరెక్టర్ వెంటనే ఆ బంగ్లా దగ్గరికి బయలుదేరి మళ్ళీ అక్కడికి వెళ్తాడు. మళ్ళీ డైరెక్టర్ అక్కడికి వెళ్ళగా అక్కడ ఎవరో కూడా ఉండకపోవడంతో తను వెంటనే ఆ ఏజెంట్తో మాట్లాడుతూ అసలు ఏంటి నాతో ఆటలాడుతున్నారా, ఇక్కడ ఎవరో లేరు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో తన వెనకాల ఆ బెంగాలీ ఆంటీ ఆత్మ ప్రత్యక్షమయ్యి, ఏంటి నువ్వు నా కోసమే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నావా అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్నటువంటి డైరెక్టర్ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి ఆ బెంగాలీ ఆంటీ అసలు పేరు విష్ణుప్రియ అయి ఉంటుంది. తను చూడడానికి చాలా హైట్గా భయంకరంగా ఉంటుంది. తను వెంటనే డైరెక్టర్ దగ్గర ఉన్నటువంటి ఆ లెటర్ని చదివి, సరే నువ్వు ఇక్కడ షూటింగ్ చేసుకోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఇక్కడ మొత్తం ముగ్గురు లీడర్స్ ఉంటారు, ఒకటి నేను, రెండు రైసా, మూడు రోజా, ఇక్కడ ఉన్న పనులన్నీ కూడా మేము ముగ్గురం సమానంగా పంచుకుంటూ ఉంటాము అని అంటూ ఉంటుంది. ఇక్కడ మనకు రోజా ఆత్మను చూపించడం జరుగుతుంది. అక్కడ రోజా అంట్లన్నీ కూడా కడుగుతూ ఉండగా డైరెక్టర్ కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. దాంతో రోజా వెంటనే ఆ డైరెక్టర్ని చూస్తూ, ఏంటి అంతలా ఆశ్చర్యపోతున్నారు, మీరు సామాన్లన్నీ కడుక్కున్నట్లుగానే మాకు కూడా చాలా పనులు ఉంటాయి, మేము కూడా సామాన్లని కడుక్కుంటూ ఉంటాం, దానిలో అంత ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు, ఇక్కడ నేను సామాన్లు కడుగుతూ ఉంటాను. విష్ణుప్రియ బంగ్లాలో ఉన్న బూజు మొత్తం తుడుస్తూ ఉంటుంది. అదేవిధంగా రైసా వంట పనులు చూసుకుంటూ ఉంటుంది. మేము ముగ్గురం కూడా పనుల్ని విభజించుకొని పనులు చేస్తూ ఉంటాము అని అంటూ ఉంటుంది. ఆ మాటలో ఉన్న డైరెక్టర్ మళ్ళీ ఆ రోజా ఆత్మను చూసి, అసలు మీరు ముగ్గురు ఎలా చనిపోయారో చెప్పండి అని అడుగుతాడు. దానికి రోజా ఆత్మ మాట్లాడుతూ, ఒకరోజు నేను బిల్డింగ్ మీద చెట్లకు నీళ్లు పోస్తూ కాలు జారి బిల్డింగ్ మీద నుంచి కింద పడి చనిపోయాను. అప్పటి నుంచి నేను కన్ని పిల్లగానే బ్రతుకుతున్నాను, నా తోడు కోసం వెతుకుతూనే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత రైసా ఆత్మ మాట్లాడుతూ, నేను దాదాపుగా 350 సంవత్సరాల నుంచి దెయ్యంగానే తిరుగుతున్నాను, గత కొంతకాలం నుంచి ఈ బంగ్లాలోకి వచ్చి ఈ విష్ణుప్రియ దగ్గర ఉన్నాను అని అంటూ ఉంటుంది. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే ఇంతలో అక్కడికి ఒక ముసలావిడ ఆత్మ అక్కడికి రావడంతో ఆవిడ జుట్టు 20 అడుగులు పైనే ఉంటుంది. ఇదంతా చూసినటువంటి డైరెక్టర్ ఈమె ఎవరు అని అడుగుతాడు. దానికి రైసా మాట్లాడుతూ, ఆమె కూడా ఇక్కడే ఉంటుంది, మా ఇంట్లో పని మనిషిలాగా పనిచేస్తూ ఉంటుంది, కానీ మీరు ఆమెను మాత్రం నమ్మకండి అని అంటూ ఉంటుంది. అదే సమయంలో ఆ పని మనిషి అయినటువంటి ముసలి వ్యక్తి డైరెక్టర్ దగ్గరికి జ్యూస్ తీసుకుని వచ్చి దీన్ని తాగండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
దాంతో డైరెక్టర్ వెంటనే ఆ జ్యూస్ని తాగబోతూ ఉండగా రైసా ఆత్మ వెంటనే ఆ డైరెక్టర్ని తాగొద్దు అని ఆపి, మీరు త్వరపడి ఆ జ్యూస్ని తాగవద్దు, దాంట్లో విషం కలిపి ఉండే అవకాశం కూడా ఉంది అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత రైసా ఆత్మ వెంటనే డైరెక్టర్ని చూసి నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతని పేరు జగదీష్ అని చెప్పడంతో ఆ మాటలు విన్న డైరెక్టర్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి నీకు బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడా అని అడుగుతాడు. దానికి ఆ రైసా ఆత్మ మాట్లాడుతూ, అవును నా బాయ్ ఫ్రెండ్ పేరు జగదీష్, తనకి పెళ్ళయ్యి తన వైఫ్ ప్రెగ్నెంట్ గా కూడా ఉంది అని అంటుంది. దాంతో డైరెక్టర్ వెంటనే ఆ జగదీష్ దగ్గరికి వెళ్ళి తనని ఇంటర్వ్యూ చేయడం మొదలు పెడతాడు. డైరెక్టర్ వెంటనే ఆ జగదీష్ని చూసి, నీకు పెళ్ళయ్యి మంచి భార్య ఉంది, అలాగే నీ చుట్టుపక్కల చాలా మంది అందమైన అమ్మాయిలు కూడా ఉన్నారు, అలాంటిది వాళ్ళందరినీ కాదనేసి ఎందుకు నువ్వు ఒక దెయ్యంతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి సమాధానం చెప్తూ, నాకు అవేమీ తెలియదు సార్, 7 సంవత్సరాలుగా మేము రిలేషన్షిప్లో ఉన్నాం, నేను మనిషినే, నేను ఇంకా చనిపోలేదు, కానీ రైసా చనిపోయింది, దెయ్యంగా ఉంది, పోయిన జన్మలో నన్ను నువ్వు ప్రేమించావు, ఈ జన్మలో నన్ను ఖచ్చితంగా ప్రేమించాలి అని నా వెంట పడింది, కాబట్టి నేను తనతో రిలేషన్షిప్లో ఉన్నాను. నీకు ఇంకొక విషయం చెప్పనా, ఆ రైసా దెయ్యం అప్పుడప్పుడు నా భార్య శరీరంలోకి వస్తుంది, ఆమెకు ఎప్పుడైతే కోరిక పుడుతుందో అప్పుడు నా భార్య శరీరంలోకి వచ్చి ఆమె కోరికను నా దగ్గర తీర్చుకుంటూ ఉంటుంది అని అంటూ ఉంటాడు. అదే సమయంలో రైసా డైరెక్టర్ దగ్గర మాట్లాడుతూ, ఇప్పుడు జగదీష్ భార్య ప్రెగ్నెంట్ గా ఉండడానికి కూడా కారణం నేనే, నేను జగదీష్ భార్య శరీరంలోకి వెళ్ళి ఆ జగదీష్ తో కలవడం వల్లనే తన వైఫ్ ఇప్పుడు ప్రెగ్నెంట్ గా ఉంది అని అంటూ ఉంటుంది. ఇక్కడ ఆ రైసా ఆత్మ జగదీష్ భార్య శరీరంలోకి మాత్రమే కాకుండా ఆ బంగ్లాలో తనకు కనిపించిన ఎవరి శరీరంలోకైనా వెళ్లిపోతూ జగదీష్ దగ్గరకు వెళ్ళి తన కోరికను తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే ఆ విధంగా గత 300 సంవత్సరాల నుంచి కూడా ఆ విధంగా జగదీష్ని ప్రేమిస్తూ ఉంటుంది. అయితే జగదీష్ మాత్రం గత 5 జన్మలుగా మరణిస్తూ జన్మిస్తూ తనని ప్రేమిస్తూ ఉంటాడు. ఆ తర్వాత జగదీష్ వైఫ్ హాస్పిటల్లో డెలివరీ అవడంతో అక్కడికి రైసా ఆత్మ, విష్ణుప్రియ ఆత్మని మరియు రోజాని కూడా అక్కడికి తీసుకుని వెళ్తుంది. ఈ ముగ్గురు ఆత్మలు హాస్పిటల్లో జగదీష్ కంటికి మాత్రమే కనబడుతూ ఉంటాయి. అక్కడ రైసా ఆత్మ వెంటనే బిడ్డను తీసుకుని ముద్దాడుతూ తనకి కమల్ అనే పేరు పెడుతుంది. అక్కడ రైసా ఆత్మ చాలా ప్రేమగా ఆ బిడ్డను చేతిలోకి తీసుకుని ముద్దాడుతూ ఉండగా అక్కడే ఉన్నటువంటి నర్సు మాత్రం అది చూసి చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే తనకి అక్కడ ఆత్మ కనిపించదు, మరి బిడ్డ ఎలా పైకి గాల్లోకి తేలిందా అని భయపడుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే అక్కడ రైసా ఆత్మ బిడ్డకి కోమల్ అనే పేరు పెట్టగా జగదీష్ వైఫ్ మాత్రం కోమల్ అనే పేరు పెడుతుంది. ఇది మొత్తం విన్నటువంటి డైరెక్టర్ అసలు జగదీష్ ఆ రైసా ఆత్మతో ఎలా కలిసి ఉంటాడో అని ఆలోచిస్తాడు. అప్పుడే తనకు తెలిసేది ఏమిటి అంటే, ఎప్పుడైతే ఆ రైసా ఆత్మ జగదీష్తో కలవాలనుకుంటుందో అప్పుడు జగదీష్ అని పిలుస్తూ ఉంటుంది. ఆ సౌండ్ విని జగదీష్ అక్కడికి వెళ్ళి అక్కడ రైసా ఆత్మతో కలిసేవాడు అని డైరెక్టర్ తెలుసుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ బంగ్లా దగ్గరికి అప్పుడే చనిపోయినటువంటి కమలేష్ అనే ఒక ఆత్మ రావడంతో అక్కడ ఉన్నటువంటి బెంగాలీ ఆత్మ ఆ కమలేష్ ని కొన్ని ఇంటర్వ్యూ ప్రశ్నలు అడుగుతుంది. ఆ బెంగాలీ ఆంటీ కమలేష్ ని చూసి మాట్లాడుతూ, నువ్వు దెయ్యంగా మారిన తర్వాత ఇతరులకి ఎవరికి కూడా కనిపించకూడదు, అలాగే గాల్లో తేలే విద్యలు కూడా నీకు వచ్చి ఉండాలి, అవేమీ నీకు రావడం లేదు కాబట్టి నిన్ను మా అసోసియేషన్లో చేర్చుకోం, కాబట్టి నువ్వు వీటి గురించి ట్రైనింగ్ తీసుకుని ఆ తర్వాత వచ్చి మా అసోసియేషన్లో జాయిన్ అవ్వు అని అంటుంది. దాంతో ఆ కమలేష్ వెంటనే ట్రైనింగ్ తీసుకోవడానికి అక్కడి నుంచి వెళుతూ వెళుతూ అక్కడే కన్నిగా ఉన్నటువంటి రోజా దెయ్యాన్ని చూసి ఒక్కసారిగా తన మాయలో పడిపోతాడు. సరిగ్గా అదే సమయంలో ఆ పాడుపడిపోయినటువంటి బంగ్లా దగ్గర ఉన్నటువంటి బెంగాలీ ఆంటీ దెయ్యం దగ్గరికి ఒక నలుగురు దెయ్యాలు గుర్రం మీద తుపాకీలు పట్టుకుని అక్కడికి వచ్చి బెంగాలీ ఆంటీ దెయ్యాన్ని చూసి, మాకు ఆ అమ్మాయి దెయ్యం ఎక్కడుందో మర్యాదగా మాకు అప్పగించండి అని అంటూ వెంటనే ఆ బెంగాలీ ఆంటీని చూసి ఆ బెంగాలీ ఆంటీ దగ్గర ఉన్నటువంటి డైరెక్టర్ ఎవరు అని అడుగుతాడు. దానికి ఆ బెంగాలీ ఆంటీ ఆత్మ మాట్లాడుతూ, ఈ డైరెక్టర్ మన గురించి డాక్యుమెంటరీ తీయడానికి వచ్చాడు, అలాగే నువ్వు అడుగుతున్నటువంటి ఆ అమ్మాయి దెయ్యం ఇక్కడ లేదు, అడవిలో ఉండి ఉంటుంది అని చెప్పడంతో ఆ నలుగురు దెయ్యాలు కూడా అక్కడి నుంచి గుర్రాలతో సహా వెళ్లిపోతారు. నిజానికి ఆ నలుగురు దెయ్యాలు వచ్చింది ఎవరి కోసమో కాదు, ఆ ముసలి దెయ్యం కోసమే వచ్చి ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్లిపోయిన తర్వాత ముసలి దెయ్యం ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. నిజానికి ఈ ముసలి అవ్వ దెయ్యానికి ప్రతిరోజు రాత్రి తనకు తోడు అవసరం ఉంటుంది. దాంతో తను ఆ ఏరియాలో ఉన్నటువంటి ముసలి వాళ్ళందరికీ కూడా పిలుస్తూ ఉంటుంది. అయితే ఆ ముసలి వాళ్ళు తనని అమ్మాయిలు పిలుస్తున్నారు అని ఆ బంగ్లా దగ్గరికి వెళ్లి ఆ ముసలాత్మ దగ్గర సమయం గడిపి అక్కడే ప్రాణాలను విడిచేస్తూ ఉంటారు. మరోపక్క కమలేష్ దెయ్యం ట్రైనింగ్ తీసుకుంటూ ఒక ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ అమ్మాయిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే డైరెక్టర్ అక్కడికి వచ్చి ఆ కమలేష్ దెయ్యాన్ని చూసి, ఏమైంది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, అసలు నువ్వెందుకు చనిపోయావు అని అడుగుతాడు. దానికి కమలేష్ మాట్లాడుతూ, ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి నన్ను చిన్నప్పటి నుంచి కూడా ప్రేమించింది, ఇప్పుడు నేను చనిపోయాను, నన్నే తలుచుకుని ఆ అమ్మాయి చాలా బాధపడుతుంది. ఇక నేను ఎలా చనిపోయాను అంటావా, నాకు నిజానికి రోజు రైల్లో రావడం అలవాటు ఉంది. ఆ రోజు నేను రైల్లో వస్తున్న సమయంలో నా పర్సు ఎవరో కొట్టేశారు, నా పర్సుని ఎవరో కొట్టేశారు అని గట్టిగా అరిచి ఆ తర్వాత చెక్ చేస్తూ ఉండగా ఆ పర్సు నా కాళ్ళ దగ్గరే ఉంది. వెంటనే నేను ఆ పర్సుని తీసుకుని ఉండగా ట్రైన్లో ఉన్న వాళ్ళు నేనే దొంగ అనుకుని అందరూ నన్ను కొట్టి వెంటనే ట్రైన్లో నుంచి బయటికి తోసేశారు. ఆ విధంగా నేను చనిపోయాను అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదంతా కూడా రోజా అనే ఆ దెయ్యం చూస్తూ, నేను వందల సంవత్సరాల నుంచి నీ కోసమే వెయిట్ చేస్తున్నాను అని తనకి సైట్ కొడుతూ ఉంటుంది. అయితే ఈ కమలేష్ కి మాత్రం అందరి దెయ్యాల్లాగా కనిపించకపోవడం, అలాగే గాల్లోకి ఎగరలేకపోవడంతో తను ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే రోజా దెయ్యం అక్కడికి వచ్చి కమలేష్ ని చూసి, నీకు గాల్లో ఎలా ఎగరాలో నేను నేర్పిస్తాను అని కమలేష్ ని వెంటనే పైకి తీసుకుని వెళ్లి తనకు సైట్ కొడుతూ ఇద్దరు ప్రేమించుకుంటూ ఉంటారు. మరోపక్క బంగ్లాలో ఉన్న ముసలి దెయ్యం తనకు తోడు అవసరం అయ్యి ఒక తాతయ్యని పిలుస్తుంది. ఆ తాతయ్య బంగ్లా దగ్గరికి వెళ్లి ఆ ముసలి దెయ్యం తన కంటికి ఒక వయసులో ఉన్న అమ్మాయిలాగా కనిపించడంతో ఆ తాతయ్య ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లి అక్కడే చనిపోతాడు. కట్ చేస్తే మరోపక్క ఆ నలుగురు దెయ్యాలు కూడా గుర్రాల మీద అడవిలోకి వెళ్తూ ఉండగా చెట్టు మీద ఒక దెయ్యం కూర్చుని అక్కడ చేప తింటూ ఉంటుంది. అది చూసినటువంటి ఆ నలుగురిలో ఒక లీడర్ గట్టిగా మాట్లాడుతూ, నువ్వు అక్కడున్నావా, నేను నీకోసమే ఇక్కడికి వచ్చాను, వెంటనే కిందకి దిగిరా అని అంటాడు. ఆ దెయ్యం కిందకి దిగి వచ్చి తన ఫేస్ మీద ఉన్న శారీని పక్కకు తీయగా ట్విస్ట్ ఏమిటి అంటే ఎవరైతే ఆ గుర్రం మీద ఉన్న వ్యక్తి ఆ దెయ్యాన్ని కిందకి రమ్మన్నాడో తన వైఫే అక్కడ దెయ్యంలాగా మారి ఉంటుంది. ఆ దెయ్యం ఆ వ్యక్తిని కొడుతూ నువ్వు నాకు తెలియకుండా వేరే అమ్మాయితో తిరుగుతున్నావా అంటూ అతన్ని కొడుతూ ఉంటుంది. ఆ విధంగా తన భర్తను కొడుతూ వెంటనే తన భర్తతో పాటు ఉన్నటువంటి మిగతా ముగ్గురిని చూసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది. దాంతో ఆ ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగా ఆ మహిళ మాత్రం తన భర్త దెయ్యాన్ని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు రాత్రి 12 గంటలకి ముసలి దెయ్యం ఈసారి ఏకంగా ముగ్గురు పేర్లు పెట్టి పిలుస్తుంది. దాంతో ఆ ముగ్గురు కూడా ఆ దెయ్యం దగ్గరికి వచ్చి అక్కడే చనిపోతారు. అదే సమయంలో ఒక ఆటో డ్రైవర్ ఆ బంగ్లా ముందు నుంచి వెళుతూ వెళుతూ బంగ్లా ముందు ఆటో ఆపి అక్కడ యూరిన్ పోసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో రైసా దెయ్యం అతన్ని చూస్తుంది. నిజానికి ఈ రైసా దెయ్యం ప్రతిరోజు రాత్రి 10 గంటల సమయంలో బయటకు వచ్చి అక్కడ తనకు కనిపించినటువంటి అమ్మాయి శరీరంలోకి తను వెళ్లిపోయి ఆ తర్వాత జగదీష్ దగ్గరికి వెళ్లి శారీరక సంబంధం పెట్టుకుని సుఖపడుతూ ఉంటుంది. అయితే ఈ రోజు తనకి ఎవరూ కూడా అమ్మాయిలు కనిపించకపోవడంతో ఆ ఆటో డ్రైవర్ బాడీలోకి వెళ్లి అక్కడి నుంచి డైరెక్ట్ గా జగదీష్ దగ్గరికి వెళ్లి తనతో రొమాన్స్ చేస్తూ ఉంటుంది. నువ్వు ప్రతిరోజు ఏదో ఒక అమ్మాయి బాడీలో వచ్చేదానివి, ఈసారి అబ్బాయి బాడీలో వచ్చి నన్ను సుఖపెట్టమంటే ఎలా పెడతాను, అమ్మాయి బాడీలో ఉంటే మాత్రమే నిన్ను సుఖపెట్టగలను అని అక్కడి నుంచి దూరంగా పారిపోతూ ఉంటాడు. అయితే ఆ రైసా దెయ్యం మాత్రం ఆటో డ్రైవర్ శరీరంలోకి వెళ్లి అయినా పర్వాలేదు నన్ను సుఖపెట్టు అని తనను తరుముకుంటూ ఉంటుంది. మరోపక్క కమలేష్ మరియు రోజా ఇద్దరూ కూడా చాలా ప్రేమించుకుంటూ ఉంటారు. ఆ రోజా కమలేష్ ని చూసి నువ్వు చనిపోయావు కదా, నీ ప్రేయస్ గురించి నువ్వు ఆలోచించకు, ఇక్కడ నేను 100 సంవత్సరాల నుంచి నీ కోసమే వెయిట్ చేస్తున్నాను, నువ్వు నా గురించి మాత్రమే ఆలోచించాలి, అది సరే నువ్వు ఎవరైనా అమ్మాయిని ముద్దు పెట్టుకున్నావా అని అడుగుతుంది. దానికి అతను లేదు అని చెప్పడంతో అప్పుడు రోజా ఆత్మ మాట్లాడుతూ ఒకసారి మనం ట్రై చేద్దామా అని అడుగుతుంది. దానికి కమలేష్ మాట్లాడుతూ మనం దెయ్యాలం కదా, అలా మనం చేయవచ్చా అని అడుగుతాడు. దానికి ఆ రోజా సమాధానం చెప్తూ మనం ఇక్కడ ఏదైనా ఒక అమ్మాయి అబ్బాయి శరీరాన్ని చూసి వాళ్ళ శరీరంలోకి వెళ్ళి మన కోరికల్ని తీర్చుకుందామని, వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న పార్కులో ఇద్దరు ప్రేమించుకుంటూ ఉండగా వాళ్ళ శరీరంలోకి వెళ్ళి ఇద్దరు కూడా కిస్ చేసుకుంటారు. ఆ విధంగా కమలేష్ మరియు రోజా ఆత్మలు ఇద్దరు కూడా ప్రేమించుకుంటూ ఉంటాయి. కట్ చేస్తే ఆ తర్వాత రోజు ఈ కమలేష్ డైరెక్టర్ దగ్గర మాట్లాడుతూ నాకు ఒక అమ్మ మరియు చెల్లి ఉన్నారు, వాళ్ళని నేను ఇప్పుడు మంచిగా చూసుకోవడం కుదరడం లేదు, నేను నా స్నేహితుడికి ఒక 40,000 రూపాయలు ఇచ్చాను, ఆ డబ్బులు ఇంకా కూడా నాకు తను తిరిగి ఇవ్వలేదు, నువ్వు ఎలా అయినా సరే వాడి దగ్గరికి వెళ్ళి ఆ 40,000 కూడా మా అమ్మకు వచ్చేలాగా చూడు అని చెప్తాడు. దాంతో డైరెక్టర్ వెంటనే కమలేష్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళగా ఆ సమయంలో కమలేష్ వెంటనే తన ఫ్రెండ్ని చాలా భయపెడతాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న డైరెక్టర్ ఆ కమలేష్ ఫ్రెండ్ని చూసి నువ్వు నీ ఫ్రెండ్ అయినటువంటి కమలేష్ దగ్గర 40,000 రూపాయలు అప్పు తీసుకున్నావు కదా, ఆ డబ్బులు వెంటనే తీసుకుని వెళ్ళి ఆ కమలేష్ మదర్కి మరియు చెల్లికి ఇచ్చేయి, అప్పుడు నిన్ను ఆ ఆత్మ ఏమీ చెయ్యదు అని చెప్తాడు. దాంతో ఆ కమలేష్ ఫ్రెండ్ వెంటనే ఆ 40,000 రూపాయలని కూడా కమలేష్ వాళ్ళ మదర్కి ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. మరోపక్క బంగ్లా దగ్గర ఉన్నటువంటి ఆ బెంగాలీ ఆంటీ అదే విష్ణుప్రియ దెయ్యానికి ఒక పోస్ట్ కవర్ రావడంతో విష్ణుప్రియ అలియాస్ ఆ బెంగాలీ ఆంటీ వెంటనే ఆ కవర్ ని ఓపెన్ చేసి చదివి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ఆ బెంగాలీ ఆంటీ దెయ్యం ఆ రోజా ఆత్మను చూసి నువ్వు ట్రైనింగ్ ఇస్తున్నటువంటి ఆ కమలేష్ ఇంకా చనిపోలేదు, తను గవర్నమెంట్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు, నువ్వు వెంటనే అతనికి ట్రైనింగ్ ని ఆపేయాలి, ఈ విషయం అతనికి కూడా తెలియచేయాలి అని అంటుంది. ఆ మాటలు విన్న రోజాకి తను గవర్నమెంట్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు కాబట్టి తను మాయం అవ్వలేకపోతున్నాడు, గాల్లో ఎగరలేకపోతున్నాడు అని అర్థం చేసుకుంటుంది. అదే సమయంలో ఆ కమలేష్ వాళ్ళ ఫ్రెండ్ వెంటనే 40,000 రూపాయలని తీసుకుని వెళ్ళి కమలేష్ వాళ్ళ మదర్కి ఇచ్చేస్తాడు. అదే సమయంలో డైరెక్టర్ కమలేష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, బాబు నువ్వు ఇంకా చావలేదు, నువ్వు ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నావు, ఒకసారి వెళ్ళి అక్కడ నీ బాడీని చూడు అని చెప్తూ ఉంటాడు. మరోపక్క ఆ రైస ఆత్మ మాత్రం జగదీష్ని చాలా గాఢంగా ప్రేమిస్తూ జగదీష్తోనే శాశ్వతంగా ఉండిపోవాలి అనుకుంటూ వెంటనే ఆ జగదీష్ని చూసి, నేను నీతోనే కలిసి ఉండాలనుకుంటున్నాను, వెంటనే నువ్వు నీ వైఫ్ దగ్గరికి వెళ్ళి నాతో కలిసి ఉంటాను అని నీ వైఫ్కి చెప్పు అని అంటూ ఉంటుంది. అదే సమయంలో విష్ణుప్రియ దెయ్యానికి మరొక లెటర్ వస్తుంది. ఇక్కడ తనకి మరొక సమస్య కూడా వస్తుంది. అదేమిటి అంటే ఆ దెయ్యాల అసోసియేషన్ నుంచి విష్ణుప్రియకి, మీరు కోమాలో ఉన్నటువంటి ఒక దెయ్యానికి ట్రైనింగ్ ఇచ్చారు కాబట్టి మీరు అసోసియేషన్ దగ్గరికి వచ్చి మీ వివరణ ఇవ్వండి అని ఒక లెటర్ని పంపించి ఉంటారు. మరోపక్క జగదీష్ వెంటనే తన వైఫ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ, నేను ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ఉన్నాను అని చెప్పడంతో ఆ జగదీష్ వైఫ్ చాలా కోపంగా తన భర్త కాలర్ని పట్టుకుని ఎవరా ఆ అమ్మాయి అని అడుగుతుంది. దానికి ఆ జగదీష్ సమాధానం చెప్తూ ఆ అమ్మాయి ఒక దెయ్యం అని చెప్పడంతో దానికి జగదీష్ వైఫ్ చాలా నవ్వుతూ, ఏంటి దెయ్యంతో కలిసి ఉన్నావా అంటూ చాలా వెటకారంగా నవ్వుతూ, సరే ఒక పని చెయ్యి, నువ్వు ఆ దెయ్యాలకి గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో వాటికి తెలిసి ఉంటది కదా, వాటి అడ్రస్ ఎక్కడ కనుక్కుని నాకు చెప్పు, దాని ద్వారా నాకు బాగా డబ్బులు వస్తాయి అని కళ్ళగంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న జగదీష్ ఈ మనిషి రూపంలో ఉన్నటువంటి నా భార్య కంటే దెయ్యంగా ఉన్నటువంటి రైసానే 100 రెట్లు బెటర్ అని ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత ఆ బంగ్లాకి మెయిన్ లీడర్ అయినటువంటి విష్ణుప్రియ వెంటనే అసోసియేషన్ దగ్గరికి వెళ్లడంతో అసోసియేషన్లో ఉన్న వాళ్ళు విష్ణుప్రియని చూసి తనకి చాలా వార్నింగ్ ఇస్తూ, మీరు వెంటనే కోమాలో ఉన్నటువంటి ఆ ఆత్మను వెంటనే హాస్పిటల్కి పంపించండి అని వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కడ ఆత్మలందరూ కూడా ఫుల్గా మందు తాగుతూ పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా మన డైరెక్టర్ షూట్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఒక ముసలి దెయ్యంకి విచిత్రమైన కోరిక కలుగుతుంది. తనకి మనిషి బాడీని తినాలి అనిపించి వెంటనే అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్ని తినాలి అని తన వెంట పడుతుంది. దాంతో డైరెక్టర్ వెంటనే అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ తనకు పని ఇప్పించినటువంటి ఆ ఏజెంట్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. దాంతో ఆ ఏజెంట్ వెంటనే ఎవరైతే ఆ డైరెక్టర్ తినడానికి వచ్చిందో ఆ ఆత్మ చేతనే ఆ డైరెక్టర్కి సారీ చెప్పిస్తాడు. దాంతో డైరెక్టర్ మళ్ళీ ఆ దెయ్యాల్ని షూటింగ్ చేయడం మొదలు పెడతాడు. మరోపక్క ముసలి దెయ్యం ముసలి వాళ్ళందరినీ కూడా కోట దగ్గరికి పిలిచి వాళ్ళని చంపేస్తూ ఉంటుంది. అదే సమయంలో గుర్రం మీద వెళ్ళినటువంటి ఆ నలుగురు దెయ్యాలు కూడా ఖచ్చితంగా ఆ ముసలి దెయ్యం ఆ బంగ్లా దగ్గరే ఉండి ఉంటుంది, తనని అక్కడే పట్టుకోవాలి అని తిరిగి బంగ్లా దగ్గరికి వస్తూ ఉంటారు. మరోపక్క అసోసియేషన్ మీటింగ్ ని ముగించుకున్నటువంటి విష్ణుప్రియ వెంటనే కోట దగ్గరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి రోజా ఆత్మతో మాట్లాడుతూ, నువ్వు వెంటనే ఆ కమలేష్ ఆత్మని హాస్పిటల్ దగ్గరికి పంపించు అని అడుగుతూ ఉంటుంది. అయితే ఆ రోజా మాత్రం, నేను ఇన్నాళ్ళు వెయిట్ చేస్తే నాకు ఆ కమలేష్ దొరికాడు, తనని నేను ఎలా వదిలిపెట్టగలను, అయితే ఒక పని చెయ్యాలి అని హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ కమలేష్ని పూర్తిగా చంపేస్తే కమలేష్ నా దగ్గరే ఉంటాడు అనుకుని కమలేష్ని చంపడం కోసం హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. ఆ వెంటనే అక్కడ ఉన్నటువంటి నర్సు బాడీలోకి వెళ్ళి ఒక కత్తి తీసుకుని ఆ వెంటనే కమలేష్ బాడీ ఉన్నటువంటి రూమ్ దగ్గరికి వెళ్ళగా కమలేష్ బాడీ పక్కనే కమలేష్ ఆత్మ కూడా నిలబడి చూస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కమలేష్ ఆత్మ కూడా ఖచ్చితంగా రోజా ఆత్మ నన్ను చంపడం కోసమే వచ్చింది అని అర్థం చేసుకుంటాడు. అయితే అక్కడ కమలేష్ ఆత్మను చూసినటువంటి రోజా ఆత్మ ఇప్పుడేమీ కమలేష్ని చేయకూడదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ వెంటనే రోజా ఆత్మ కమలేష్ దగ్గరికి వచ్చి, నువ్వు నిజం చెప్పు, నువ్వు నన్ను నిజంగా ప్రేమించలేదా, నువ్వు నన్ను విడిచిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా అంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. దానికి ఆ కమలేష్ కూడా మాట్లాడుతూ, నేను నిజంగానే నిన్ను చాలా గాఢంగా ప్రేమించాను, నీతోనే ఉండాలని కూడా ఉంది, కానీ నాకు సరిగ్గా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటూ వెంటనే ఆ రోజా ఆత్మను కౌగిలించుకుంటూ ఉండగా ఆ తర్వాత రోజా వెంటనే కమలేష్ని కౌగిలించుకోగా ఆ రోజా కౌగింట్లో నుంచి కమలేష్ ఆత్మ సడన్ గా మాయమైపోతుంది. అంటే హాస్పిటల్లో కోమాలో ఉన్నటువంటి ఆ కమలేష్ ఒక్కసారిగా మేల్కొంటాడు. అయితే ఎప్పుడైతే తను కోమాలో నుంచి బయటకు వచ్చాడో ఆ కమలేష్ కి రోజా గురించి, రోజాని తను ప్రేమించింది అన్నీ కూడా మర్చిపోయి ఉంటాడు. దాంతో రోజా ఇక్కడ మన ప్రేమ ఎందుకు ఇలా అయిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క జగదీష్ తన భార్య దగ్గరికి వచ్చి, మనం ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు, వేరే ప్రాంతానికి వెళ్ళిపోదామని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో జగదీష్ వైఫ్ శరీరంలోకి ఆ రైసా ఆత్మ వచ్చి, ఏంట్రా నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అంటూ చాలా కోపంగా గొడవ పడుతూ అక్కడ ఉన్నటువంటి ఆ జగదీష్ కొడుకుని తీసుకుని బంగ్లా దగ్గరికి వెళ్ళిపోతుంది. దాంతో జగదీష్ వాళ్ళ అత్త మామ మరియు జగదీష్ భార్య కూడా జగదీష్ని చాలా తీవ్రంగా తిడుతూ, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈరోజు సాయంత్రం కల్లా నా కొడుకు ఇక్కడ ఉండాలి అంటూ జగదీష్ వైఫ్ జగదీష్ని తిట్టడంతో జగదీష్ వెంటనే ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైసా ఆత్మతో గట్టిగా మాట్లాడుతూ, రైసా ఆత్మ నన్ను అర్థం చేసుకో, నేను ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నేను నీకు లవర్గానే ఉంటాను, నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, కానీ ఈ జన్మలో మాత్రం నన్ను వదిలేయి, ఈ జన్మలో నాకు ఒక భార్య ఉంది, ఒక కొడుకు కూడా ఉన్నాడు, వాడు నేను మంచి పద్ధతిలో పెంచాలి, దయచేసి నా కొడుకుని నాకు ఇచ్చే అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాట విన్న రైసా ఆత్మ జగదీష్తో మాట్లాడుతూ, నీ కొడుకు నా గదిలోనే ఉన్నాడు, వెళ్ళి తీసుకో అని అంటుంది. దాంతో జగదీష్ వెంటనే ఆ రైసా ఆత్మ గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తన కొడుకుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క కమలేష్ని చూడ్డానికి తనని చిన్నప్పటి నుంచి అంటే 6వ క్లాస్ నుంచి ప్రేమిస్తున్నటువంటి తన ప్రేమికురాలు వచ్చి తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. అక్కడ కమలేష్ మరియు తనను ప్రేమిస్తున్నటువంటి ఆ అమ్మాయి ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా దూరం నుంచి ఆ రోజు ఆత్మ చూస్తూ చాలా బాధపడుతూ, నా ప్రేమ ఎందుకు ఇలా అయిపోయింది అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ రోజా ప్రేమ అలాగే రైసా ప్రేమ ఇద్దరు ప్రేమలో కూడా మొక్కలైపోయి ఉంటాయి. అంటే మనుషులు ప్రేమలే కాదు, దెయ్యాల ప్రేమలు కూడా మొక్కలు అవుతాయి అన్నట్లుగా చూపిస్తారు. ఇప్పుడు ఆ డైరెక్టర్ దెయ్యాల గురించి డాక్యుమెంటరీ తీశాడు కాబట్టి ఈ బంగ్లాలో ఉండడం అంత మంచిది కాదు అని ఆ బెంగాలీ ఆంటీ ఆత్మ అంటే ఆ విష్ణుప్రియ ఆత్మ ఇక్కడ ఉంటే చాలా సమస్యలు వస్తాయి అని వెంటనే వేరే బంగ్లా దగ్గరికి షిఫ్ట్ అయిపోతారు. ఆ కొత్త బంగ్లా దగ్గరికి వెళ్ళి అక్కడ కొత్త దెయ్యాలకి ట్రైనింగ్ ఇస్తూ చాలా ఆనందంగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. అయితే ఆ ముసల దెయ్యం మాత్రం పాత బంగ్లా దగ్గరే ఉంటూ ఉంటుంది. సెకండ్ పార్ట్ లో ఈ ముసల దెయ్యాన్ని ఆ గుర్రాల మీద వచ్చినటువంటి ఆ దెయ్యాలు పట్టుకున్నారా లేదా, అదేవిధంగా ఆ డైరెక్టర్ దెయ్యాల మీద తీసినటువంటి డాక్యుమెంటరీ రిలీజ్ అయ్యిందా లేదా అన్నది సెకండ్ పార్ట్ లోనే చూపిస్తారు అన్నట్లుగా సెకండ్ పార్ట్ కి లీడ్ ఇచ్చి ఫస్ట్ పార్ట్ ని ఇక్కడే ముగిస్తారు. మిలిటరీ ఆఫీసర్ విజయ్ కొడుకు ఎలా చనిపోయాడు, చనిపోయిన విజయ్ కొడుకు ఎలా తిరిగి వచ్చాడు, తిరిగి వచ్చిన వ్యక్తి నిజంగానే విజయ్ కొడుకా కాదా, ఇండియన్ ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ని పాస్ చేస్తున్నటువంటి ఐఎస్ఐ గ్రూపులో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఆ వ్యక్తి ఇండియన్ ఆర్మీకి ఇన్ఫర్మేషన్ ని పాస్ చేస్తున్నాడు, ఇండియన్ ఆర్మీకి మరియు ఇండియన్ ఇంటెలిజెన్సీ వాళ్ళకి దొరకకుండా తిరుగుతున్నటువంటి ఆ మోసిన్ ఎవరు, ఆ మోసిన్ చివరికి ఇండియన్ ఆర్మీ వాళ్ళకి దొరికాడా లేడా, విజయ్ కొడుకు ఎందుకు తన తల్లినే షూట్ చేసి వెళ్లిపోయాడు, చివరికి విజయ్ ఫ్యామిలీ తన కొడుకుతో కలిశారా లేదా అన్నదే 2025లో హిందీ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి సార్జామీన్ మూవీ స్టోరీ. ఈ హిందీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. మూవీ క్లైమాక్స్ లో మాత్రం అద్దరిపోయే ట్విస్ట్ ఉంటుంది. సో స్కిప్ చేయకుండా వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. Thanks for watching. Friends, video నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.